కాసులు కురిపిస్తున్న సముద్రపు నాచు. కొన్ని దేశాల ప్రజలు సముద్రపు నాచును అమృతాహారంగా వాడుతున్నారు. ఇరవయో శతాబ్దంలో సముద్రపు నాచుపై అనేక ఆహార పరిశోధనలు జరిగాయి. ఒక కప్పు నాచులో నలభై ఐదు గ్రాముల క్యాలరీలు, ఐదు గ్రాముల ప్రోటీన్, ఒక గ్రాము కొవ్వులు, ఎనిమిది గ్రాముల కార్బోహైడ్రేట్లు, పీచు పదార్థం, విటమిన్లైన folate, riboflavin, thiamine, vitamin A, vitamin C, vitamin కేలతో పాటు ఇనుము, రాగి, iodine, magnesium, calcium, phosphorus, potassium కూడా ఉన్నాయి. సీవిడ్ అనే సముద్రపు నాచు నీటిలో ఆకుపచ్చ, ఎరుపు రంగుల్లో పెరుగుతోంది. ఎర్రటి నాచును చాక్లెట్ మిల్క్ షేక్లో వాడుతున్నారు. ఒక్క జపాన్ దేశంలోనే ప్రతి ఏడాది పది నుంచి పదిహేను టన్నుల నాచు వినియోగిస్తున్నారని అమెరికా దేశానికి చెందిన ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ పేర్కొంది. పక్షుల లాలాజలంతో తయారయ్యే ప్రత్యేక సూప్లో కూడా ఈ సీవిడ్ కలుపుతారు. సముద్రపు నాచు నుండి సేకరించిన క్యారేజీనన్ను కూడా చూయింగమ్, జామ్, జెల్లీలలో, బేకరీ, డైరీ ప్రొడక్ట్స్లో, క్యాండీలు, సలాడ్స్, ఐస్ క్రీమ్స్, క్రీముల తయారీలో కూడా వినియోగిస్తున్నారు. మాంసం, చేపలను శుద్ధి చేయడానికి కూడా వాడుతున్నారు. బీర్లు, వైన్ల తయారీకి కూడా వినియోగిస్తున్నారు. దగ్గు టానిక్లతో పాటు దంతధావన ఉత్పత్తులు, ఉదర సంబంధిత జబ్బుల ఔషధాల్లో కూడా సముద్రపు నాచును వినియోగిస్తున్నారు. సముద్రపు నాచుతో చేసిన ఫేషియల్ మాస్కులు కూడా మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చాయి. బాడీ జెల్, క్రీములు, షాంపూలు, టూత్ పేస్ట్లు, హెయిర్ కండిషనర్స్ తదితర కాస్మెటిక్స్లో కూడా సీవిడ్ ఉంటుంది. పెయింటింగ్స్, పిగ్మెంట్స్, హెయిర్ డై తయారీలోనూ, paper, cardboard, filters, textiles, charcoal బ్రిక్స్లోనూ సముద్రపు నాచు వినియోగిస్తున్నారు. పేలుడు పదార్థాలు, బాణసంచా తయారీలో కూడా దీనిని వాడుతున్నారు. మన దేశంలో ఎనిమిది వందల నలభై రకాల నాచు సముద్రంలో లభిస్తోంది. ఇందులో యాభై ఒక్క శాతం ఎరుపు, ఇరవై ఆరు శాతం ఆకుపచ్చ రకాల సముద్రపు నాచు ఉంది. గోవా సముద్ర తీర ప్రాంతాల్లో పెరిగే నాచు తినడానికి వీలున్నదని పోషకాహార నిపుణులు చెబుతున్నారు.